హాయ్ అండి, ఈరోజు అయితే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నిన్న హాల్ అంతా సర్దేశాను. అలానే నిన్న నైట్ మొత్తం సన్సైడ్ మీద గిన్నెలన్నీ కూడా సర్దేశానండి. ఇతర సామాన్లు అయితే ఏమి లేవండి, ఉన్న సామాన్లే అమ్మేసాను అనమాట. ఎందుకంటే రెంట్ హౌస్లోనే మనం అవి తోముకొని సర్దుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు. సో దానివల్ల యూజ్ లేదని చెప్పేసి ఇంకా నేనైతే ఇతర సామాన్లు ఒక్కటి కూడా ఉంచలేదు. అండ్ తర్వాత ఇంక ఇవన్నీ కూడా ఇలాగైతే నేను క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు పేపర్లు అయితే వేసుకుంటున్నానండి. న్యూస్ పేపర్లు అయితే ఎప్పుడు వేయను కబోర్డ్లో. ఇలాంటి కార్డ్బోర్డ్ కానీ లేదంటే ఇలాంటి పేపర్లు తీసుకుంటానండి మార్కెట్లోని. డజన్ ఫార్టీ రూపీస్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాల్సితే ఆ కలర్స్ ఉంటాయి అన్నమాట. సో నేను ప్రతిసారి సర్దిన ప్రతిసారి కూడా ఇలాగా కలర్ మారుస్తూ వేస్తాను అనమాట. చెప్తూ ఉంటాను కదండి, ఏదైనా సరే డిఫరెంట్గా ఉండాలి. ఈసారి చేశానంటే మళ్ళీసారి ఇంకోలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే నాకు సర్దిన ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. ఇంకా గాసామాలు కూడా అన్నీ బయటనేసేసి ఇలా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు రెసిపీస్ అయితే పిల్లలకి అరటికాయ ఫ్రై చేశాను. తర్వాత పుదీనా టమాటా పచ్చడి మా వారి కోసం చేశానండి. పిల్లల కోసం అయితే బాయిల్ ఎగ్స్ చేసి టమాటో రసం చేసి తర్వాత ఇంకా లంచ్ బాక్స్లు అయితే కట్టేశాను. ఇదండి ఈరోజు రెసిపీస్ అయితే మాత్రం. అండ్ తర్వాత ఇంకా అవి అయిపోయి తర్వాత కిచెన్లో ఉన్న బాక్సులన్నీ కూడా తీసానమాట. డబ్బాలన్నీ తీసి తోమేస్తున్నాను మొత్తం అన్నీని. సో ప్రతిదీ కూడా షేర్ చేస్తున్నానండి, నేను ఎలా చేసుకుంటాను ఏంటనేది. కొంతమందికైనా యూజ్ ఉంటుంది కదండి, చాలామందికి తెలియలేని వాళ్ళు కూడా ఉంటారు. ఎలా సర్దుకోవాలో ఎలా చేయాలనేది కూడా కొంతమంది తెలీదు. ఇంకా ఎదటోళ్ళు చూస్తే నేర్చుకోవాలనిపిస్తుంది కూడా. చాలామంది నాకు చెప్తూ ఉంటారండి, మిమ్మల్ని చూసి నేను అన్నీ నేర్చుకున్నాను అని చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే ప్రతిదీ కూడా నాకు వచ్చింది మాత్రం కంపల్సరీ షేర్ చేస్తున్నానండి నేను ఛానల్ పెట్టిన కాంచి. ఎందుకంటే కొంతమందికైనా యూజ్ ఉంటుంది కదా. సో తెలియలేని వాళ్ళు ఉంటారు, అందరూ తెలిసిన వాళ్ళు ఉండరు కదా. అందుకనే వీడియోలు ప్రతి షేర్ చేస్తున్నానండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేసి అలానే సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. బాయ్ అండి.